స్వామి వివేకానంద జన్మదినం సందర్భంగా జాతీయ యువజన దినోత్సవం సోమవారం యాలాల మండల కేంద్రంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా యువ నాయకుడు సిద్రాల శ్యామ్ ప్రసాద్ మరియు బీజేపీ మండల పార్టీ మాజీ అధ్యక్షులు జంగం యాదగిరి మాట్లాడుతూ, దేశ సంస్కృతిని ప్రపంచానికి చాటిన మహనీయుడు అని, ఆయన యొక్క ఆలోచనలు, బోధనలు యువతకు మార్గదర్శకమని, దేశ యువత ఆయన అడుగుజాడల్లో నడుచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ వార్డు సభ్యులు మలిగేరి నరసింహులు, సురేష్, నాగరం పాండుగౌడ్ మరియు యువకులు స్టూడెంట్ బాలు, అనిల్, మల్లేష్, ఇబ్రహీం, నరసింహులు, బసంతి, మహిపాల్, చిన్న రమేష్, శ్రీశైలం, కమల్పూర్ నరసింహులు, అనంతి, మహేష్, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.
స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతి శుభాకాంక్షలు. ఈ స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని మనము జాతీయ యువజనోత్సవంగా జరుపుకుంటున్నాము. సో ఈ ప్రత్యేక సందర్భంగా కూడా ప్రతి ఒక్క యువకునికి జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఈ సందర్భంగా మనం రెండు మాటలు మనము ఈ మహనీయుని గురించి చెప్పాలనుకుంటే, యావత్ ప్రపంచానికి ఒక సంస్కారాన్ని, సంస్కృతిని మరియు మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పిన మహానుభావుడు స్వామి వివేకానంద గారు. దీనికి ఈయన మన ప్రపంచం మొత్తంలో ఉన్న మనుషులని ఈయన రెండే రెండు భాగాలుగా విభజించిండు. ఒకటి ఆడ, ఒకటి మరియు మొగ, ఈ రెండే జాతులు. ఈ స- ఈ ఈ టాపిక్ ఎప్పుడు వెళ్ళిందంటే చికాగోలో ఈయన ఉపన్యాసం ఆ, సందర్భంగా మొదటి వాక్యం ఇట్లా చెప్తాడనమాట.
అమెరికా.
Welcome సోదరి మనులకు నా యొక్క శుభాకాంక్షలు అన్నట్టు తన స్పీచ్ స్టార్ట్ అవుతుంది. అక్కడే మనం అర్థం చేసుకోవచ్చు ఇప్పుడున్న పరిస్థితులలో ఈ దాన్ని ఎందుకు నేను సంబోధిస్తున్నానంటే, మన దగ్గర ఒక వర్గము, ఒక కులము, ఒక మతము అనేది కాకుండా పద్దెనిమిది వందల తొంభై మూడు సంవత్సరంలోనే ఆయన రెండే బి- భాగాలుగా విభజించాడు, ఒకటి ఆడ, ఒక మ- మరియు మొగ ప్రపంచంలో ఉన్న వాళ్ళని. సో దీన్ని మనం ఇదిగా చేసుకొని ప్రతి ఒక్కరు కూడా వివేకానందుని వాక్యాలనే కావచ్చు, తన దీన్ని మనము ఆశయాలను ముందుకు తీసుకెళ్తే ప్రతి ఒక్కరం మంచి బాటలో నడుస్తున్నామని ఆశిస్తూ, ఈ దీన్ని ఈ ఇప్పుడున్న ప్రపంచ ఇప్పుడున్న దీంట్లో మనకు ఖచ్చితంగా యువకులు వివే
ఈరోజు నూట అరవై మూడవ జయంతి సందర్భంగా, వివేకానందుని జయంతి సందర్భంగా యాలాల గ్రామ ప్రజలకు అందరికీ శుభాభివందనాలు.
వివేకానందుడు ఒక ఉక్కు మనిషి అని ఆయనకు బిరుదు ఉంది. ఆయనని యువత స్ఫూర్తిగా తీసుకొని వివేకానందుని ఆశయాలను సాధించడానికి యువత ముందుకొచ్చి, ఇప్పుడున్న పరిస్థితుల్లో యువత ప్రాధాన్యత ఎక్కువగా ఉంది కాబట్టి మనకు ఆదర్శంగా వివేకానందుని తీసుకొని ఆయన ఆశయాలను సాధించుకోవాలని గ్రామ ప్రజలకు, యువతకు అందరికీ కోరుకుంటూ చిన్న ఉపన్యాసం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.